మహాలయ పక్షాలు వస్తున్నాయి కదండి. ఈ పితృపక్షాలు అని అంటారు. ఈ పదిహేను రోజుల పాటు శుభకార్యాలు ఏవి కూడా చేయకూడదు అని అంటారు కదా, వాటి గురించి.
దీని సరైన పేరు మహాలయ పక్షములు.
మహాలయ లయం పక్షం
మహాలయ పక్షము. పెద్ద వరదలు వచ్చాయి, చాలా ప్రదేశం అంతా కొట్టుకుపోయింది, అది లయం. బ్రహ్మాండమైన అగ్ని ప్రమాదం జరిగింది, కొన్ని వందల ఇళ్ళు ఎగిరిపోయాయి, లయం. పెద్ద భూకంపం వచ్చింది, మేడలు మిద్దెలు అన్నీ కూలిపోయాయి, అది లయం.
వినాశనము అని
ఇది మామూలు లయం. మహాలయం అంటే మొత్తం ప్రపంచం అంతా మహాలయ ఆత్యంతిక, ఇంకా అంతకంటే ఇంకోటి లయం ఉండదు, దాన్ని మహాలయం అంటారు. ఆ మహాలయంలో మన తల్లి తండ్రి గతించి ఉన్నట్లయితే వాళ్ళు పైలోకాలకి వెళ్తారు, పితృదేవతలు అవుతారు, వాళ్ళు పితృదేవతలు అవుతారు. లోకంలో అందరూ కూడా చచ్చిపోయినటువంటి వాళ్ళు అనగానే అబ్బే అబ్బే ఇది అశుభం అండి అంటారు. కాదు, చనిపోయినట్టు పైలోకానికి వెళ్ళిన వాళ్ళని పితృదేవతలు అన్నారు కానీ ప్రేతలల్లా. వాళ్లకున్నటువంటి గొప్పదనం విలువ చాలా గొప్పది. పెళ్ళిళ్ళలో మడి అనేది ఉండదు. నన్ను ముట్టుకోవద్దండి, నేను మడిగా ఉన్నాను అని ఎవ్వరు అనరు. కానీ ఆబ్దికాన్ని పెట్టేటప్పుడు, ఆబ్దికం అంటే అబ్దం అంటే సంవత్సరం, ఆబ్దికం అంటే సంవత్సరంలో ముగించేది, సంవత్సరం నిండా అయిన తర్వాత చేసేది. అప్పుడు మాత్రం తీవ్రమైన పద్ధతిలో ఎవరు ఎవరిని స్పృశించకుండా ఉంటారు, అంత జాగ్రత్తగా ఉంటారు. కాబట్టి దేవతల కంటే పితృదేవతలకి ఎక్కువ స్థానం ఇవ్వాలి. అలా పితృదేవతల్లో ఉన్నటువంటి లోకాలు ఎవరై ఎవరైతే ఉంటారో దేవతలు, వాళ్ళు ఎవరో కాదు, మన తండ్రి మన తల్లి గతించితే. వేసంకాలంలో ప్రతి తల్లి ఏం చేస్తుంది, పిల్లలు నిద్రపోతూ ఉంటే మాకు గొంతు ఎండిపోయింది అని వాళ్ళు చెప్పలేనటువంటి పరిస్థితిలో లేపి కొద్దిగా నీళ్లు తాగిస్తుంది.
లేపి నీళ్ళు
అలాగే పిల్లవాడిని ఏదైనా ఉపాధ్యాయుడు మందలించినట్టయితే వాడు బిక్కమొహం వేసుకుంటే గట్టిగా దగ్గరికి తీసుకుని వాడిని బుజ్జగించి చెప్తుంది. అర్ధరాత్ర కాలంలో వాడికి ఏదైనా జ్వరం ఇంకోటి వస్తే వెంటనే నిద్రని మానుకుని అలా వైద్యుడి దగ్గరికి పరిగెత్తేస్తుంది. మా నాన్నకి తద్దినం పెట్టాలని ఉందండి, కానీ నాకు ఆఫీస్ ఉందండి, బుద్ధి ఉందా లేదా?
ఉండంగా అన్నం పెట్టరు, పోయిన తర్వాత పిండం పెట్టట్లు. నిజం, వాస్తవం.
ఒకటి. రెండు, ఇలాగే మీ నాన్న వేళ నేను మంచి సినిమా చూస్తున్నాను, నీకు జ్వరం వస్తే రేపు పొద్దున వైద్యుడి దగ్గర తీసుకెళ్తాను అని ఉంటే నువ్వు బతుకుండేవాడివా? చచ్చి ఉండేవాడిగా? నువ్వు అసలు ఉండేవాడే కాదుగా. ఆయన వెర్రాడే చేశాడా?
అలా నీ పరిచర్యని చేశాడు కాబట్టే, చేసింది కాబట్టే నువ్వు బతుకున్నావు. అటువంటి వాళ్ళకి కృతజ్ఞత సహాయాన్ని చేయాల్సిన, ఆ మేలుని గుర్తుంచుకుంటూ వారికి ఆ విధంగా చేయవలసిన బాధ్యత ధర్మం నీకు లేదు. నేల మీద వెదదో కాగితం పడిపోతే తీసిస్తే thanks అంటున్నావే, ఆ నేల మీద పడిపోతే దానికి thanks అని అంత చెప్పాలా? మొహం అంతా ఇంత నింపు నేను నింపు, వాళ్ళకి ఎంత చెయ్యాలి? నీతో ఇదే లోకంగా బతికారు వాళ్ళు, నువ్వే అని కూతుర్ని కొడుకుని అంత జాగ్రత్తగా పెంచారు. ఒక్క కొడుకుని ఒక్క కూతుర్ని కాదు, అందరినీ సమానంగా పెంచారు.
గంపెడు మంది ఉండేవారు.
ఒక తల్లి తన పిల్లలందరినీ సమానంగా పెంచుతుంది. కానీ ఏ ఒక్క కూతురు ఏ ఒక్క కొడుకు తల్లిదండ్రుల్ని అంతగా చూడరు. ఓ కుక్క, ఓ పంది, ఓ గాడిద కంటున్నాయి. అవి నడవడం కొద్దిగా వచ్చిన తర్వాత, కొద్దిగా పరిగెత్తడం వచ్చాక అంతే, వాటికి వీటికి సంబంధాలు తెగిపోతాయి. మనం కూడా అలా అయిన రోజున ఆ పంది, కుక్క, గాడిదతో ఎందుకు సమానంగా? ఖచ్చితంగా వాళ్ళకి చేయాల్సినటువంటి క్రియలు ఏవైతే ఉంటాయో అవి చేసి తీరాలి. ప్రతిరోజు చేయమన్నారు శాస్త్రం లేదే, సంవత్సరానికి ఒకసారి చేయి.
ఆబ్దికం.
నిజమైన బుద్ధిమంతుడు కొత్తగా పంచాంగం రాగానే నా తండ్రి ఆబ్దికం ఎప్పుడు, నా తల్లి ఆబ్దికం ఎప్పుడు,
మా నాన్నగారు అలాగే మీరు చెప్పినట్టు ఎనభై రెండు సంవత్సరాలు మొట్టమొదట పంచాంగం రాగానే ఉగాది రోజు టిక్ పెట్టుకుంటారు.
అంతే. ఆ రెండు అంతే కాదు, మంచి కష్టకాలంలో ఉన్న సందర్భంలో సుబ్బారావు ఇల్లంతా కటకటలాడుతుందిగా, కుండలు డెక్కి కుడుతున్నాయిగా, ఈ వంద రూపాయల నుంచి చక్కగా వ్యాపారం పెట్టుకో అని ఇచ్చినటువంటి ఓ మహానుభావుడు ఉంటాడు. ఆయనకు కూడా పిండం పెట్టాలి. ఇంతే కాక ఈవేళ నాలుగు మాటలు మాట్లాడగలిగి పది రూపాయలు సంపాదించుకోగలిగిన తెలివితేటలు ఇచ్చిన మనకి చదువులు చెప్పిన గురువులు ఉన్నారే, ఆ గురువులు కూడా పిండాలను పెట్టాలి.
గురువులు,
ఎంత గొప్పదైనటువంటి కృతజ్ఞతా బుద్ధిని కలిగిస్తుంది.
స్నేహితులు, ప్రాణ స్నేహితులు.
సంవత్సరంలో అందరినీ ఒకసారి స్తుతించుకోవడం, స్మరించుకోవడం, ప్రతి సంవత్సరం వాళ్ళని స్మరించుకోవడం. వేళ ఎలా ఉన్నారంటే ఎవరైనా చచ్చిపోయారంటే ఆర్ఐపి, ఎంత బుద్ధి లేనమాట, వదిలిపోయిందంటే దరిద్రం వదిలింది అన్నట్టు. ఒక వ్యక్తి ప్రాణం నీకు అంత తేలిగ్గా ఉందా? కాదు. పూర్వం రోజుల్లో అలా కాస్తే సద్గతి ప్రాప్తిరస్తు.
సద్గతి.
ఒక్కసారి మిత్రులారా, కొద్ది వెనక కాలానికి వెళ్ళి సంప్రదాయాన్ని పాటించండి. నీ ఉద్యోగం ఏ క్షణంలో పీకి పారేస్తాడో తెలియనటువంటి అధికారికి ప్రతినిత్యం దండాలు పెడుతుంటావు.
వాహకులుగా వెళ్తే కూడా పుణ్యమని వెళ్ళేవారు.
ప్రతినిత్యం దండం పెడుతుంటాడు వీడు, వాడు ఎప్పుడు పీకేస్తాడో తెలియదు ఉద్యోగం నుంచి.
అవును.
నీ తండ్రి తల్లి నీకు చేస్తే వాళ్ళకి ఏం చేయవు నువ్వు? ఇది కృతజ్ఞత కంటే మరేమన్నా ఉందా? ఓ కుక్కకి కొద్దిగా అలా అన్నం పెడితే తోకాడించుకుంటే మనం కనిపించినప్పుడు అలా పెడతాడేమో పెడతాడేమో అని చూస్తుంది అది. దానికి అంత కృతజ్ఞత ఉంది. ఒక ఆవుకి గడ్డి పెడితే మళ్ళీ మర్నాడు సరిగ్గా అదే సమయానికి ఆ అన్నం కోసం వస్తుంది అది. అంత కృతజ్ఞత పశువులకి, పక్షులకి, అలాగే కాకులకి, పిచ్చుకలకి, పశువులకి పక్షులకి ఉందే. అంతకంటే పై జాతిలో పుట్టినటువంటి నీకు లేదా? నువ్వు ఇప్పుడు ఏమవుతావు? వాళ్ళకంటే ఎంత తక్కువ వాడివి నువ్వు. నీ గురించి నువ్వు ఆలోచించుకో, తెలుసుకుంటే అప్పుడు అర్థమవుతుంది, ఓహో మనం ఎంత తప్పు చేస్తామని. ఇక్కడ ఓ మాట కూడా చెప్తున్నాను నేను, మీ అందరూ ఎవరు చేయటం లేదని నేను మాట్లాడతా. ఇట్లా అనవసరం అని అనుకునేవాళ్ళు చేయడం కోసం నేను ఇంత కఠినంగా మాట్లాడుతున్నాను.